అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. పోతే ఈ మన vijayawada బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్ల ఈ వైసీపీ అలాగే ఈ సాక్షి మీడియా నడుచుకున్న విధానం చాలా దౌర్భాగ్యం. ఆ వరద బాధితుల్ని భయభ్రాంతులు చేసే విధంగా వీళ్ళు వార్తలు ఇవ్వడం, వీళ్ళు వాళ్ళ సోషల్ మీడియాలో చెప్పించడం, ఆ బాధితులు కష్టాల్లో ఉండి ఎప్పుడు ఏ ముప్పు వస్తుందో, లేకుంటే ఎప్పుడు ఏ వరద వస్తుందో, ఏ కట్ట తెగుతుందో అని వాళ్ళు భయపడుతూ బిక్కు బిక్కుమని బతుకుతుంటే వాళ్ళ మీద వీళ్ళు చేస్తున్న దుష్ప్రచారం, ముఖ్యంగా ఈ సాక్షి మీడియా, ఈ సాక్షి ఛానల్ విపరీతమైన దుష్ప్రచారం వాళ్ళ పట్ల. ఈ వీడియోలో ఆధారాలతో సహా నేను డిస్కషన్ చేస్తాను. ఈ వీడియోలో వాళ్ళు చేసే దుష్ప్రచారం, ఆ దుష్ప్రచారం వల్ల ఎంతమంది బాధ్యతలు భయపడుతున్నారు, వాళ్ళు చేసే ఒక దుష్ప్రచారం వల్ల ఆ బాధితులు ఎంత అల్లాడిపోతున్నారో అని నేను మాటల ద్వారా కొన్ని ఫోటోలు నీకు మొత్తం వివరంగా వీడియోలో A to Z మీకు పూర్తి వివరాలు మీకు అందిస్తాను. వాళ్ళు చేసే దుష్ప్రచారం చాలా మంది తెలుసు, సాక్షి ఛానల్ చేసే దుష్ప్రచారం ఎలా ఉంటుందో మనకు అందరికీ తెలుసు. అయినా కానీ కొంతమంది గొర్రెలకి అర్థం అవ్వాలి, లేకపోతే తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకన్నా అర్థం అవ్వాలి. సో అందుకోసం వీళ్ళు చేసే ప్రతి పనిని కూడా మన నాలాంటి వాళ్ళు ఎండగడుతూనే ఉంటారు. వీళ్ళు చేసే దుష్ప్రచారం పూర్తిగా మీకు వివరిస్తాను. అయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పోతే మనం ఒక్కొక్కటిగా డిస్కషన్ చేసుకుందాం. ఒకసారి ఈ తమ్నేల్ చూడండి. ఈ తమ్నేల్లో ఏం పెట్టారంటే, ఒక్క పులిహార ప్యాకెట్ 14 మంది తినాలా, ఒక్క పులిహార ప్యాకెట్ 14 మంది తినాలా అని చెప్పి తమ్నేల్ పెట్టారు. దాని కింద పవన్ కళ్యాణ్ మొహం చూసి ఓట్లు వేసాం, ఇప్పుడు సిగ్గుపడుతున్నాం. పవన్ కళ్యాణ్ మొహం చూసి ఓట్లు వేసాం, ఇప్పుడు సిగ్గుపడుతున్నాం. అంటే ఒక్క పులిహార పొట్లం 14 మంది తినాలనేది అది పచ్చి అబద్ధం, పెద్ద బూత్ అది. ఈ వరద బాధితులే వాళ్ళు, నేను ఆ వరద బాధితులే, కానీ నేను ముందే మాట్లాడాలి చెప్పుంటా వాళ్ళ గురించి. కానీ అప్పుడు చెప్తే బాగోదు, ఎందుకంటే వాళ్ళే కష్టాల్లో ఉండరు, మరి వాళ్ళ గురించి ఎందుకు చెప్పాలని నేను వాళ్ళ గురించి చెప్పలా. వాళ్ళు వరద బాధితులే. వరద బాధితుల కంటే ముందు వాళ్ళు వైసీపీ కార్యకర్తలు వాళ్ళు, అది గుర్తుపెట్టుకోవాలి చాలామంది. వాస్తవంగా దానికి ఆధారాలు కూడా ఉన్నాయి, నేను చెప్తాను. నాకు కొంతమంది కాల్ చేసి కూడా మరి చెప్పారు, వాళ్ళు వైసీపీ కార్యకర్తలు, వైసీపీకి సంబంధించిన వ్యక్తులు వాళ్ళు. రెండు, ఈ ఫోటో చూడండి, మన ఎల్లుల్లిపాయి బోట్లకు 1500, తాగడానికి నీళ్లు లేవు, కలెక్టర్ ఆఫీసులో కూర్చొని ప్రజల సావును చూస్తున్నావా అంటే చంద్రబాబు నాయుడు గారిని. ఇలాంటి తమ్మునేలు, ఇలాంటి టైట్లు, ఇలాంటి వీడియోలు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడంటే చూస్తున్నారు? మీరందరూ చూస్తున్నారు కదా, గత 5-6 రోజుల నుంచి కూడా, 5 రోజుల నుంచి చూస్తున్నారు కదా. ఆయన 24 అవర్స్ పని చేస్తూనే ఉన్నాడు కదా, ఆయన నీళ్ళల్లో దిగుతున్నారు కదా. దుష్ప్రచారం. తర్వాత ఇది చూడండి, ఇది హైలైట్, ఇది నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇది బాగా చూడండి. కోటి రూపాయలు సొంత డబ్బులు, 1,00,000 పాల ప్యాకెట్లు, అది జగన్ అంటే. చంద్రబాబు సిగ్గు తెచ్చుకో. నీ అమ్మ కొడకలారా, ముందు మీరు సిగ్గు తెచ్చుకోండిరా. నీ అమ్మ నా కొడకలారా, ముందు మీరు సిగ్గు తెచ్చుకోండి. కోటి రూపాయల గత 5 సంవత్సరాల్లో లక్షల లక్షల కోట్లు లక్షల కోట్లు దొబ్బేసి కేవలం ముష్టి కోటి రూపాయలు, అది కూడా వాళ్ళు సొంతంగా ఇవ్వరంట, సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వరంట. వాళ్ళేదో నామకార్థం ఒక ప్రకటించేసి కోటి రూపాయలు. నీకు మీకంటే చిన్న చిన్న వ్యక్తులు నయ్యరా, వాళ్ళ స్థాయిని మించి సహాయం చేస్తున్నారు. ఆఫ్టర్ ఆల్ 1 కోటి రూపాయలు ఒక ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి, ఒక పార్టీ అధినేత కోటి రూపాయలు ఇస్తే అది చూసి మీరు సిగ్గుపడాలంట కూటమి ప్రభుత్వం. సరే, పవన్ కళ్యాణ్ గారు అధికారంలో ఉన్నారు కదా, కూటమిలో అధికారంలో ఉన్నాడు కదా, ఆయన ఎమ్మెల్యే మంత్రి కదా, ఆయన ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లే. ప్రతి రూపాయి కూడా ప్రభుత్వం తరపున ఆయన ఖర్చు పెడితే చాలు, అందిస్తే చాలు. కానీ ఆయన పవన్ కళ్యాణ్ గారు 6 కోట్ల రూపాయలు ఇచ్చారా లంజా కొడకల్లారా. నేను ఇలాగే మాట్లాడతా, నేను ఎల్లంపల్లి ఎల్లుల్లిపాయి నేను ఇలాగే మాడతా. పవన్ కళ్యాణ్ గారు 6 కోట్లు ఇచ్చారా లంజా కొడక. ఆఫ్టర్ ఆల్ 1 కోటి రూపాయలు ఇచ్చి మీరు పెద్ద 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 ముదురులాగా, పెద్ద నాయకుల్లాగా మీరు మాట్లాడుతున్నారే. నీ అమ్మ, నీ ఇంకా సిగ్గురాదంటారా మీరు? మీకు ఓడిపోయినా కూడా సిగ్గురాదా మీకు? కడుపుకు అన్నమేగా తింటున్నారు, పెంట తింటున్నారని లేదు కదా. దుష్ప్రచారం. నెక్స్ట్ ఇది చూడండి, పక్కన చూడండి, బీజేపీ షర్ట్ వేసుకుని వచ్చాడు వైసీపీ కార్యకర్త వాడు. వైసీపీ కార్యకర్త మీకు ఓట్లు వేసినందుకు మా చెప్పుతో మేము కొట్టుకోవాలంట. వాడు ఈ వరదల్లో వాడు ఆ షర్ట్ వేసుకుని రావాల్సిన అవసరం ఏముంది? అది ఎప్పుడు ఎలక్షన్ టైంలో లేకుంటే ఏమన్నా పార్టీ కార్యక్రమంలో అప్పుడు వేసుకుంటారు ఆ షర్టు. ఇంటికాడ ఉన్నప్పుడు కూడా వేసుకుంటారు అలాంటి షర్టు? వరదలు వచ్చినప్పుడు అలాంటి షర్ట్ వేసుకుంటారా? అంటే మేము కూటమికి ఓటేసాం, అయినా కూడా మనం పట్టించుకోలేదు అని ప్రజలకి సంకేతం ఇవ్వాలి, ప్రజలకి విస్తృతంగా తీసుకువెళ్ళాలి. ఇది వాళ్ళ టార్గెట్.
నేను నిజంగా చెప్తున్నా, ఎవరైతే కనీసం ఆ వరదల్లో 3 లక్షల మంది బాధితులు ఉన్నారు వరదల్లో అని చెప్పేసి మనకున్న సమాచారం. అందులో సాక్షి మీడియాలో, సాక్షి ఛానల్లో మాట్లాడింది కెమెరా ముందు ఏ ఒక్క ఛానల్ కూడా బాధితుల దగ్గరకు వెళ్ళి మైకి పెట్టి మీ కష్టాలు చెప్పండి, ప్రభుత్వం రాలేదు కదా, వాలంటీర్లు రాలేదు కదా అని చెప్పి ఎవరు మాట్లాడాల. ఒక్క సాక్షి, మరొకటి సుమన్ టీవీ, ఈ రెండు తప్ప. ఎందుకంటే రెండు దొంగ ఛానల్లే ఈ రెండు. ఆ సుమన్ టీవీ కూడా అలాంటిదే. ఈ రెండు ఛానల్ తప్ప ఏ ఛానల్ కూడా వెళ్ళాల. వాళ్ళు 3 లక్షల మంది ఉంటే కనీసం వీళ్ళ ఛానల్లో 300 మంది కూడా మాట్లాడాల. సరే, 300 మంది మాట్లాడారు అనుకుందాం. ఆ 3 మంది కూడా వైసీపీ కార్యకర్తలే, వైసీపీ కార్యకర్తలు ఆ వరదల్లో ఉన్న వాళ్ళు. సో అందుకోసం వాళ్ళని తెలుసుకునే, అంటే గతంలో వాలంటీర్ల ద్వారా ఎవరైతే కార్యకర్తలు వాళ్ళకి ఆల్మోస్ట్ డేటా ఉంది. సో అందుకోసం వాళ్ళ దగ్గరకు మాత్రమే వెళ్ళారు, ఇంకెవరి దగ్గరకు వెళ్ళాల. వాళ్ళ వరదల బాధితులే వాళ్ళు. కానీ అంతకు ముందు వైసీపీ కార్యకర్తలు, అది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఒక బాధితుడు చూడండి, వీళ్ళు చేసే దుష్ప్రచారం వల్ల ఏ విధంగా భయభ్రాంతులకి గురయ్యాడంటే మీరు ఒకసారి ఇది వినండి.
పరిస్థితి అందరూ ఏ రోజుకు ఆ రోజు పుకార్లు పుట్టిస్తున్నారండి.
పుకార్లు ఈ సాక్షి ఛానల్, సుమన్ టీవీ పుకార్లు పుట్టించడంలో నెంబర్ 1. పేదల జీవితాల మీద వాళ్ళు పార్టీ నడుపుతున్నారు, వాళ్ళు వాళ్ళ బతుకుల మీద పార్టీ నడుపుతున్నారు, వాళ్ళ కష్టాల మీద పార్టీ నడుపుతున్నారు. సిగ్గునే కొడకల్లారా. ఆ వైసీపీ రౌడీ ముక్కలు రౌడీ దందా చేస్తున్నారు, అక్కడ హల్చల్ చేస్తున్నారు. ఈ రౌడీజం ముందు బాద్ది పలానా దెక్క పలానా దెక్క మన కార్యకర్తలు ఉండరని చెప్పేసి ముందడే ఛానల్కి ఇంటిమెంట్ పోద్ది, నేరుగా వాళ్ళు వస్తారు. ఆ బాధ్యతల తరపున మీరు పలానా వాళ్ళు కదా మాట్లాడండి, ఇంకా తిట్టండి, ఇదే దరువు వీళ్ళది. ఆయన ఎంత బాధపడుతున్నారు చూడండి.
ఎక్కడ వరద కట్టలు తెగిపోయినాయి, మీరు ఎక్కడికక్కడ వెళ్ళిపోండి అనే ప్రచారం మాత్రం బాగా చేస్తున్నారు. దయచేసి అటువంటి చేయొద్దయ్యా. ఇటువంటి పసిబిడ్డలతో ఆడవాళ్ళతో ఎలాగోలా ఫస్ట్ ఫ్లోర్లోనో సెకండ్ ఫ్లోర్లో తలదాచుకున్నాం. మీరు అలా చెప్పారంటే ఆడవాళ్ళు, చిన్నపిల్లలు భయభ్రాంతులకు గురయ్యి అర్ధరాత్రి పూట మేము వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్లాలో తెలియక, వాళ్ళు ఏం చేయాలో తెలియక ఇబ్బందులు పడే పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు మాత్రం మీరు దయచేసి ఇలాంటి వార్తలు మాత్రం మీరు చెప్పొద్దయ్యా దయచేసి. ఎందుకంటే మీరు ఎక్కడ కూడా కట్టలు తెగిపోయినాయి, మీరు కాసేపులో మునిగిపోతారు, వచ్చేసింది, ఇగో ఈ రోడ్డు చివరే ఉందని చెప్పి
ఈ సాక్షి ఛానల్ కూడా చెప్పింది, అదిగో కట్ట దిగిపోతున్నాయి, బుడమనూరా ఏదో ఊరు, ఆ కట్ట దిగిపోతుంది, కృష్ణానది ఉప్పొంగుతుంది, ఇంకా నీళ్ళు ఆడదాకా వచ్చాయి, ఇంకా మునిగిపోద్ది, ఇది కూడా మునిగిపోద్ది. ఇంతవరకు ప్రభుత్వం స్పందించలేదు, ఇంతవరకు ఒక బోటు కూడా రాలేదు, మీ బతుకులు మారో, వరదలు వచ్చేస్తారని చెప్పి భయభ్రాంతులకు గురి చేసింది సాక్షి ఛానల్. సాక్షి ఛానల్ భయభ్రాంతులకు గురి చేసింది. అంత విధంగా వాళ్ళు వాళ్ళని ఇబ్బంది పెట్టారు సాక్షి ఛానల్.
వార్తల్లో ఆడవాళ్ళు, పిల్లలు, ఇటువంటి పిల్లలు బిడ్డలు ఎక్కడ పరిగెడతామండి? మీరు అటువంటి అబద్ధాలు చెప్పడం, మనుషులు భయభ్రాంతులు గురి చేయడం, అంతా మునిగిపోయింది, అంతా ఖాళీ చేసేస్తున్నారు, రెస్క్యూ టీం కూడా వెనక్కి వెళ్ళిపోయిందని మీరు వార్తలు పుట్టిస్తారు. దయచేసి అటువంటి చెప్పొద్దు. ఎందుకంటే ఎవరెవరో వస్తున్నారు, ఎవరెవరో తిరుగుతున్నారు, వాళ్ళు మా ఏరియా వాళ్ళు కాదు, మా సందులో వాళ్ళు కాదు, మాకు మా పరిచయస్తులు అయితే మాకు భయం ఉండదు. ఎవరెవరో గుంపులు గుంపులుగా సందుల్లోంచి వస్తున్నారు, పరిగెడుతున్నారు, అరుస్తున్నారు, కేకలు పెడుతున్నారు. వాళ్ళని ఎక్కడైనా ఆపుతాం, వాళ్ళ దగ్గరికి వెళ్తే మమ్మల్ని ఏం చేస్తారో మాకు భయం. వస్తున్నారు, ఆటోల్లో కూర్చున్నారు, బళ్ళల్లో కూర్చుంటున్నారు. మీరు ఎవరైనా అడిగితే నీకెందుకని అడిగే పరిస్థితి జరుగుతుంది ఇక్కడ.
వైసీపీ రౌడీ మొక్కలు వాళ్ళు, వైసీపీ రౌడీ మొక్కలు వాళ్ళు అక్కడ బాధితుల్ని భయభ్రాంతులు గురి చేస్తున్నారు. వాళ్ళు ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క సందుకి వీళ్ళని ఈ రౌడీ మొక్కలు పంపించేసి మన వాళ్ళు ఎక్కడున్నారు, బాధితులు ఎక్కడున్నారో, మన కార్యకర్తలు ఎక్కడున్నారో మొత్తాన్ని తీసుకొచ్చి నీళ్ళలో నిలబెట్టి ఈ సాక్షి ఛానల్ మాట్లాడిస్తుంది. నిన్న నాకు కొంతమంది ఫోన్ చేసి, అక్కడి నుంచే ఫోన్ చేసి, అన్న వాళ్ళు సాక్షి ఛానల్లో మాట్లాడిన వాళ్ళు అందరికీ వైసీపీ కార్యకర్తలే అన్న వాళ్ళు, గతంలో మేము వాళ్ళ మీటింగ్లో మేము చూసాము, మేము పక్క పక్కన ఉంటాం కదా, మాకు తెలుసు కదా, వాళ్ళందరూ వైసీపీ కార్యకర్తలే, వాళ్ళు బాధితులే, వాళ్ళ ఇల్లు నీళ్ళ మునిగిపోయాయి, వాళ్ళ బట్ట తడిచిపోయి, వాళ్ళు చెప్పేది వాస్తవం. కానీ మాకు అన్నానికి కానీ లేకుంటే వాటర్ బాటిల్కి కానీ అవన్నీ కూడా వాళ్ళు చెప్పే అన్ని కూడా అబద్ధం. మాకు ఎప్పుడు కూడా ప్రభుత్వం నుంచి రావాల్సిన సహాయం మాకు అందింది. వాళ్ళు వైసీపీ కార్యకర్తలు కాబట్టి వాళ్ళు అలాగా దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పి నాకు చాలా మంది కంప్లైంట్ చేయడం జరిగింది. ఇది వాళ్ళ ఒక నీచమైన పని. ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకోండి, ఆ గొర్రెల్లారా మారండి. ఇలాంటి ఒక నీచమైన పార్టీ, ఇలాంటి ఒక అబద్ధాల కోరు ఒక పార్టీ, ఒక సాక్షి ఛానల్, దీన్ని మీరు సపోర్ట్ చేస్తూ, దీన్ని మీరు నమ్ముతూ ఆ వార్తలే పట్టుకొని సోషల్ మీడియాలో వాళ్ళు రాసిన వార్తలు సోషల్ మీడియాలో, వైసీపీ సోషల్ మీడియాలో వచ్చేసి వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతుంటారు. సిగ్గుపడండి రా కొద్దిగా కూడా. ఇంకా ఎన్ని రోజులు ఇది ఇదే పనినా, ఇదే బతికేనా నా కొడకల్లారా. జై హింద్.